హుహు. హ్మ్.
అడిగినప్పుడు మాకైతే మెగా ఫ్యాన్సే తెలుసు, అతను కూడా ఒక ఫ్యాన్ లాగానే మాట్లాడాడు.
హ్మ్. హ్మ్.
ఈ మాస్ ఫ్యాన్ ఎట్లాగా అట్లాగే మాట్లాడాడు.
కానీ అక్కడ అల్లు అర్జున్ కించపరచాల్సిన అవసరం ఉందా? అంతలా వ్యాఖ్యలు చేయాల్సిన అవసరం ఉందా?
అంటే వేరే బూత్ ఏం మాట్లాడలేదుగా.
ఆ! బూతు కాదు గానీ అతనికి అసలు ఫ్యాన్స్ ఏముండరు.
అతను అన్నది ఏంటంటే అతనేం పుడింగి కాదు కదా, అది సహజం.
అతను ఎవరు పుడింగి కాదు.
దాంట్లో ఇప్పుడు మీరు ఏ హీరో ఫ్యాన్స్ చూసినా రెండో హీరో గురించి అట్లాగే మాట్లాడుకుంటారు.
హ్మ్. హ్మ్.
ఆ ఫ్యాన్స్ టైప్ డైలాగ్, అతను వయసు పెద్దోడు అయ్యాడు కానీ ఆయన ఆ ఫ్యాన్ లక్షణమే ఉంది అతనికి.
హ్మ్. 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 హ్మ్.
అతను వ్యక్తిగతంగా చెడ్డోడు కాదు, ప్లస్ ఆ ఫ్యాన్ ఎట్ట మాట్లాడతారో అట్టగే మాట్లాడాడు.
అవును. హ్మ్. అంటే అలాగని అల్లు అర్జున్ ఏం బయట వ్యక్తి కాదు. ఒక రకంగా రిలేషన్ చూసుకుంటే అల్లుడు ఏదో అవుతాడు అనుకుంటా పవన్ కళ్యాణ్ గారికి.
సొంతమే.
అంతే కదా! వదిన అన్న కొడుకు. అంటే అల్లుడే అవుతాడు ఒక రకంగా మేనల్లుడు అలాగే. బయట వ్యక్తి ఏం కాదు. బయట స్టార్ నన్న ఇది. ఇది మెగా ఫ్యామిలీలోనే ఒక చిచ్చు రాజేసే ప్రయత్నం జరుగుతుంది.
లేదు అంటే ఇక్కడ భావోద్వేగం. ఇప్పుడు పెద్ద ఆయనగా సినిమా రంగంలో వస్తున్న సమస్యలన్నీ పరిష్కరించుతానన్న ప్రయత్నం చేస్తున్న చిరంజీవి తన ఇంటి సమస్యనే పరిష్కరించట్ల, తేల్చట్ల.
హ్మ్. అదే అవును. హ్మ్.
తెమిల్చి ఏంది ఇది అనేటువంటిది తేల్చి చెప్పాలా, వాళ్ళేంటి ఇదేంటి అన్నటువంటిది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎట్లుంది, అల్లు రామలింగయ్య లేకపోతే చిరంజీవి ఉండేవాడా అని వీళ్ళు, చిరంజీవి లేకపోతే అసలు అల్లు రామలింగయ్య చిరంజీవి గొప్పతనం తెలిసి అంటగట్టుకున్నాడు అన్నాడు.
ఆ! హ్మ్. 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 అల్లుడు చేసుకున్నారు. అదే. అవును.
చివరికి వాళ్ళ కుటుంబాల దాకా, భార్య పిల్లల దాకా వెళ్ళిపోయారు.
అదే గదా! ఆ!
అంత దారుణమైనటువంటి స్టేజ్కి వచ్చింది.
అవును. వచ్చేసింది. అవును.
ఆ స్థితికి దిగజారకుండా చూసుకోవాల్సిన బాధ్యత పెద్దరికంగా పెద్ద.